గత వైసీపీ ప్రభుత్వం వెలిగొండ ప్రాజెక్టు విషయంలో ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాల ప్రజలను ఘోరంగా మోసం చేసిందని, పనులు పూర్తి కాకుండానే ఎన్నికల ముందు హడావిడిగా ప్రారంభించి క్రెడిట్ చోరీకి పాల్పడిందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. బుధవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ ఐదేళ్ల నిర్లక్ష్యాన్ని, ప్రస్తుత కూటమి ప్రభుత్వ హయాంలో జరుగుతున్న పనుల పురోగతిని గణాంకాలు, ఫోటోలతో సహా వివరించారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి వెలిగొండ ప్రాజెక్టును పూర్తి చేయాలన్న లక్ష్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు మార్గనిర్దేశంలో పనిచేస్తున్నామని స్పష్టం చేశారు. గత మార్చి ఆరున ఎన్నికలకు ముందు నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెలిగొండ ప్రాజెక్టును జాతికి అంకితం చేశారని, కానీ ఆ రోజుకు ప్రాజెక్టులో కీలకమైన పనులన్నీ అసంపూర్తిగానే ఉన్నాయని నిమ్మల ఆరోపించారు. ప్రాజెక్టు పూర్తయితే పండుగ వాతావరణం ఉండాలి, కానీ ఆనాడు నూట నలభై నాలుగు సెక్షన్ పెట్టి రైతు నాయకులను, నిర్వాసితులను హౌస్ అరెస్టులు చేసి పోలీసు పహారా మధ్య ప్రారంభోత్సవం చేయడం జగన్ ప్రభుత్వ మోసానికి నిలువెత్తు నిదర్శనమని ఆయన విమర్శించారు.
అంటే ఇక్కడ మీకు అందరికి కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఆయనేమో జాతికి అంకితం అన్నాడు. జాతికి అంకితం అంటే అర్థం ఏంటి? ప్రాజెక్టు పూర్తయిపోయింది, ప్రారంభోత్సవం. అదే జనరల్ గా అందరికీ తెలుస్తున్నటువంటిది. అంటే పూర్తి కానిటువంటి దాన్ని కూడా జాతికి అంకితం ప్రారంభోత్సవం చేయడం అనేది కొత్త భాష్యం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే మనం ఏం చేయలేం, కానీ వాస్తవంగా ప్రారంభోత్సవం కింద మనం లెక్కేస్తాం. కానీ ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, పునాదులు వేస్తా ఉన్నాం ఇంకా ఆ ప్రాజెక్టుకి సంబంధించి కొన్ని పనుల్లో. అంటే ఒక పక్కన ఆ పనులకు సంబంధించి ఇప్పుడు పునాదులు వేస్తా ఉంటే ఆయన ఆ ప్రాజెక్టు పూర్తి అయిపోయిందని ఎట్లా చెప్పగలుగుతారు? ఆ ప్రాజెక్టు ప్రారంభోత్సవం చేసేస్తానని ఎట్లా చెప్పగలుగుతారు? పక్కన పునాదులు వేస్తూ ఉంటే ఇదే ప్రాజెక్టు కదా. అంటే ఇక్కడే మీరు చాలా క్లారిటీగా, ఇంత క్లియర్ గా, ఇంత క్లారిటీగా అచ్చు గుద్దినట్లు మనకి ఇక్కడ వాస్తవాలు కనపడుతుంటే వాళ్ళు అచ్చు గుద్దినట్లు అబద్ధాలు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి, దుస్థితి చాలా క్లియర్ కనపడుతుంది. ఇప్పుడు నాలుగు వందల యాభై ఆరు కోట్ల రూపాయలతోటి ఈ పనులు ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ వారంలోనే మరి చంద్రబాబు నాయుడు గారు కూడా వెలుగొండను సందర్శించి ఏదైతే ఈ పనులు కూడా మరి ఆయన మరి ఫ్లేక్ కూడా ఆయన కూడా ఇనాగ్రేట్ చేస్తారనే విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, అంటే ఒక పక్కన భూమి పూజగా ప్రాజెక్టులు జరుగుతుంటే వాళ్ళు పూర్తి అయిపోయిందని చెప్పడంలోనే వాళ్ళు చేసినటువంటి మోసం, దగా ఏంటనేది మనందరికి కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఈ రకంగా అంటే హెడ్ రెగ్యులేటర్ పనులు పూర్తి చేసుకుని, టన్నెల్ వన్ పూర్తి చేసుకుని, టన్నెల్ టూ పూర్తి చేసుకుని, ఆ యొక్క టన్నెల్ టూ లో పదకొండో కిలోమీటర్ దగ్గర చిక్కుకున్నటువంటి టన్నెల్ బోరింగ్ మిషన్ ని వెలికి తీసుకుని, ఫీడర్ కెనాల్ పూర్తి చేసుకుని, నెక్స్ట్ వాటర్ నల్లమల సాగర్ కి రావాలి. నల్లమల సాగర్ లో చూస్తే ఇక్కడ కూడా రెగ్యులేటర్స్ మనం కన్స్ట్రక్షన్ చేయాలి, ఎందుకంటే గ్యాప్స్ ఉంటాయి, కింద కెనాల్స్ కి వాటర్ వెళ్ళాలి, మనము ఆపరేట్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ఆ పనులు ఎక్కడ కూడా జరగల ఆ సివిల్ వర్క్స్. మళ్ళీ ఈ రోజు మనం అధికారంలోకి వచ్చిన తర్వాతే మళ్ళీ ఆ పనులన్నీ కూడా పూర్తి చేస్తూ ఉన్నాం. ఇది తీగలేరు గాని ఈస్టర్న్ మెయిన్ కెనాల్ పనులు గాని పూర్తి అవ్వనటువంటి పరిస్థితి. అంటే అక్కడ నీరు నిల్వ చేసేటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ నీరు ఏదైనా నిలబడినా మళ్ళీ బయటికి ఇవ్వడానికి కూడా, రైతాంగానికి ఇవ్వడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి. ఆ పనులన్నీ కూడా ఇప్పుడు మేము తయారు చేస్తాము, గేట్లు తయారు జరుగుతుంది. వాళ్ళకు కూడా ఈ జూన్ లోపల పూర్తి చేయమని చెప్పేసి ఆ యొక్క వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తా ఉన్నాం. వర్క్లు ఆల్రెడీ.